నానా
అరకాల సరకాల అనుకుంటా.
నానా పైకి వెళ్తున్నాం, పిల్లడికి ఇంజక్షన్ చేయించుకోను కదా మూడో టీకంట.
జాగ్రత్త విరండి.
మేస్త్రి తింటా మాట్లాడగానే అవి మార్కింగ్ ఇస్తున్నాడు మొత్తలు ఆ బాత్రూమ్ కాడి. అవి తీసుకొని ఆ మొత్తం నాలుగు నాలుగు కట్టుబడి కాయేసి బెడ్లేయండి పూట. రేపు పొద్దున్న మళ్ళీ పలుసాగిద్ది మనకి. సాయంత్రం కల్లా నాలుగు నాలుగు మొత్తం లేపి బెడ్లేయండి. వెళ్తున్నా మరి, పిల్లల్ని పెట్టుకోండి మీ కాడ సాసుని
ఎందుకులేమ్మా ఎండకే ఆయన ఆడ తిరుగుతాడా ఇరుకే ఉంటాలే.
చూసుకొని జాగ్రత్త పెట్టుకోండి.
ఎందుకులే ఆడ ఇరుకే
మళ్ళీ బండి మీద ఇరుకోవస్తుంది లేదు, అది బండి ఏం సాగుతలేదు. ఈసారి బండి అని మార్చుకోవాలా. పోనా నేను మళ్ళీ మధ్యాహ్నం కల్లా వస్తా.
దా తొత్తుపోనుందా తొత్తుకే ఎందుకు మన కాడ ఉండగా.
ఏం పొయ్యి కూడా పోయామేరా రగులుకున్నది ఇంటికి.
సుహాసిని సుహాసిని
దేనికి? సరే వెళ్తున్నా.
జాగ్రత్త.
పా సుహాసిని, పిల్లల్ని తీసుకెళ్తున్నా. సుహాసిని కడబెట్టుకోండి.
సుహాసిని పోరా.
సుహాసిని కూడా నువ్వు కూడా ఉండు మా, నువ్వు వద్దు.
అసలు ఇంటికి చేస్తున్నా కొడుకు మనం చేస్తాను.
ఇంకా గంట తర్వాత అయితే ఇంటికి అయితే వచ్చేసాము. ఇంకా బొడ్డోడికైతే ఇంకా ఇంజక్షన్ అయితే చేస్తున్నారు. వాడేం తెగ ఏడుస్తూ ఉన్నాడు, అందుకని చెప్పేసి వాడికి వెళ్ళి పోబుద్ది కావట్లేదు నాకైతే. ఎందుకంటే ఒకసారి ఆ కాలుకి ఈ కాలుకి పొడిసేసరికి నాకు పానం ఊరుకోగా ఇటు వచ్చేయాలి. ఇంజక్షన్లు అయిపోయినాయి. ఇంకా వచ్చాక మా అత్తగారికి ఏమైనా కూల్ డ్రింక్ ఏదైనా తీసుకుని వెళ్దాం. మా అత్తగారికి థమ్స్అప్ అన్న, లస్సీ అన్న, స్ప్రైట్ అన్న ఏదైనా కానీ సలాడ్ ఏదైనా డ్రింక్ ఉంటే బాగుండుద్ది ఆమెకి, అదొక హ్యాపీగా ఉంటుంది. వచ్చినప్పుడల్లా తీసుకొస్తాను నేను, పోయి తీసుకుని వెళ్దాం. మరి సుహాసిని పెరుగన్నం తినాలి కదా, పెరుగు పేడ ఒకటి తీసుకొని ఇంకా బయలుదేరదాం. రా రారాజీ అయిపోయిందా? రా మళ్ళీ బయలుదేరాలి. ఒక గంట రెండు గంటల లాగా కాసేపు ఉండి, ఈరోజు శనివారం కదా, పని చేస్తున్నారు. సాయంత్రం మళ్ళీ పేమెంట్ చేసుకోవాలి. రేపు ఆదివారం మనుషులు పేమెంట్ ఇవ్వాలి, నేను మంచి అబ్బాయిని చూసుకోవాలి, చాలా పనులు ఉంటాయి. ఏడు పాపిండా ఆయన? ఏడు ఏ ఎందుకు
సాయంత్రం ఉండిద్ది. జ్వరం వచ్చిద్ది మూడు ఇంజక్షన్లుగా.
ఈరోజుతో అయిపోయినట్టే కండిషన్ ఇంకా ఎప్పుడు మళ్ళీ పది నెలలు అంటగా. అడి తిరుగు నువ్వు వెనక్కి.
ఎందుకు గుండు మాడుతుంది అయ్యా.
సరే బయలుదేరదాంపా మరి, ఎండ ఎక్కువగా ఉంది.
రెండు కాళ్ళు చేసేది
ఇంజక్షన్ చేశారమ్మా, తగ్గిపోయింది రాజా.
తగ్గాడు. వాళ్ళ నాన్నకి వెళ్ళొస్తున్నాడు ఆడుండు.
గుర్తుపట్టిందమ్మో,
వెళ్దాం ఒక గంట ఆగి వెళ్దాం చల్లబడ్డాక.
ఏంది నీకేంది ఆపరేషన్ చేయాలన్నారంట?
చేశారమ్మా.
ఏడెక్కడుందా?
నేను తొంభై పడుతున్నావా? తొంభై పడుతున్నారు.
అత్తమ్మ తీసుకొచ్చా మీ నాన్నకి ఇప్పుడు
వచ్చింది నాన్నకాడ
ఓడి మడుచులో, గుళ్ళ మడుచులో, ఓడి మడుచులో.
తెరిపించి అమ్మా ఎండకేడమ్మా నీ కోడతో ఉంది వచ్చిన పిల్లలతో చూడు.
ఎండకేడమ్మా వాళ్ళు ఎందుకు వీళ్ళొద్దు, అన్నయ్య కావాలబ్బాయా.
సాస్ అలిగాడు నేను మీరెవరు రాలేదని.
రారా.
పట్టుకోరా
పంచేది పంచేది
పంచోడు తీసారు తిడితే
ఇండిషన్ చేస్తుంది పంచి ఎగిరిపోయింది.
మంచి బాగా కట్టినా.
లే
మంచిగా
తాగి తాగి
పంచ కడతారా? రే నేను పసుపు చేస్తున్నా.
అదేంది అదే కండవా పంచమే?
పంచ
పంచ
మరేంది అట్టుంది?
జిప్ పంచలేదే.
జిప్పు వేసేదా? వాడికి కొన్నారా?
ఆహా
మరి వాడికి ఏం కొన్నారు?
టీ షర్ట్స్
నేను కడతా నీకు అమ్మాయి, ఇన్ని పట్టుకు ఇన్ని ఇన్ని కడతా.
చేశారు మరి.
చేశారు అయిపోయింది.
ఇటు కట్టు, ఇటు కట్టుమా, ఇటు కట్టుమా,
ఏ ఆయన డాయర్ కానీ వస్తాయి మోహన్ రావు డాయరు.
కట్టుమా,
అయ్యా ఎట్టుండిద్ది అది?
ఉండిది కట్టు.
నవ్వుతున్నాయ్యా?
అది అది దిగే
వద్దుడుచుకయ్యో వద్దుడుచుకయ్యో
అదే అదే
వద్దుడుచుకయ్యో.
ఏంది మరి వాళ్ళ నాన్నకి వెళ్ళే చూస్తుండు?
ఇదా ఇదా నీకు చూసేది కానీ
నువ్వేంది నేను పెరుగు పెడతాడు మర్చిపోయా సువాస నీకు.
లే తాగు. ఏ గ్లాస్ తీరా.
ఇప్పుడు ఎన్నో నెలది? ఆరో నెలదా?
ఐదో నెల ఇంగ్లీష్ ఆరో నెల చేసి.
అన్నం తినుకో.
ఏరా యేసు బాగున్నావా? ఏం సంగతులు? పనికి వస్తాను బావా అని చెప్పేసి ఫోన్పేలో వెయ్యి రూపాయలు కొట్టేసుకున్నానండి విజయవాడ ఉన్నప్పుడు. ఎంతవరకు రాలా. అది ఇంకొకడైతే లాక్కొచ్చాను కానీ మా బామర్దని వదిలేసిన. మంచం తీసుకొచ్చేసిండు చూడండి బావని.
బాగానే కానీ తలకట్ట సాయంత్రం నీ తలకట్టకేమరా
పక్కేసి
అంటే.
అరే ఈ మంచం ఉండిద్దంటరా, ఇరిగిద్దేమో. పడదేగాలని చూస్తాను మా బావమరిది నన్ను ఇప్పుడు దుప్పటేసి.
ఏం కాదు.
అది లెక్క. రాగానే మంచం, దుప్పటి, దిండు, కాసేపు రెస్ట్ తీసుకోవాలి అని చెప్పేసి మా అత్తమ్మ అట్టఘోరం. మీ ఇంట్లో కూడా ఇలాగ ఉంటుందో కామెంట్ సెక్షన్ చెప్పండి. రా వెళ్దాం. మర్చిపోయా, మన పెళ్లి రోజు రాబోతుంది కదా. మన పెళ్లి రోజు ఇప్పుడు మన వీడియోస్, మన పెళ్లి వీడియోస్ ఉన్నాయి కదా, ఇంతవరకు పోస్ట్ చేయలేదు ఇన్ని సంవత్సరాల్లో మన యూట్యూబ్ ఛానల్లో.
ఇదిగో పెళ్ళి ఆల్బమ్.
మన పెళ్లి ఆల్బమ్ ఉంది కదా, మన పెళ్లి పుస్తకం, ఇదైనా చూపిద్దాం సరేనా?
సరే
మా మ్యారేజ్ వీడియోస్ ఉన్నాయి కానీ మా నాన్న వాళ్ళ మా ఇంటికాడ ఉన్నాయండి, అదేం లాకేసి ఉంది. అందుకని చెప్పేసి పెళ్ళి ఆల్బమ్ అనేది తీసుకెళ్తున్నాము. మా పెళ్లి రోజు మా తీపి జ్ఞాపకాన్ని, మా పెళ్లి పుస్తకం అనేది మీకన్నా చూపిస్తాము. అలానే వెళ్దామా? ఇంకా అత్తమ్మ ఇంటికి నుంచి ఇప్పుడే బయలుదేరుతున్నాము. ఇంకో గంట ఆగి మళ్ళీ వచ్చి అంగన్వాడిలో రాజకుమార్ సంతకం పెట్టి పెట్టిన తర్వాత వెంటనే వినకుండా బయలుదేరటమే. ఇంక ఈ పిల్ల ఆల్బమ్ కూడా తీసుకెళ్తున్నమాట. ఇంకా వీలున్నప్పుడు చూపించవచ్చు అని చెప్పేసి. ఇంకా రేపు రేపే మా పెళ్లి రోజు.
ఇరవై తొమ్మిది జూన్ ఇరవై తొమ్మిది
బొడ్డోడిదేమో జూన్ ఇరవై తొమ్మిది, మరి రేపే ఇరవై తొమ్మిది.
రేపే.
చాలా హ్యాపీగా ఉంది రాజకుమార్ని ఆరు సంవత్సరాలు భరించుకుంటూ వస్తున్నాను.
పట్టించావా? ఇష్టంతోనా కోపంతోనా?
బయలుదేరదాం పదండి, ఇష్టంతోనేలే. సరే బయలుదేరదాం. పెళ్ళి ఆల్బమ్ పుస్తకం చూపిస్తావా?
సరే గుండె పళ్ళ చూపిస్తా.
పదం, వెళ్దాం పదామండి.
అమ్మా
మా పెళ్లి రోజు అయితే ఇంకా వీడియో పోస్ట్ చేస్తాను ఆ పెళ్లి ఆల్బమ్ పుస్తకం ఉంది.
గుండెపాలెం వెళ్తున్నా. అగో గుడ్డగా గుండెపాలెం పోయానికి.
బయలుదేరదాం. సుహాసిని ఏం తీసుకుందాం?